Hi hi to all. ఇవాళ రెసిపీ వచ్చి ఎంతో రుచికరమైనటువంటి ముల్లంగితో చట్నీ అండి. ఇది చాలా బాగుంటుంది. ముల్లంగి అనగానే ఫేస్ ఎలాగో పెట్టకండి, చాలా బాగుంటుంది. అన్ని పచ్చి పదార్థాలే, పప్పులు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు మిక్సీకి వేసుకోవాలండి. ముల్లంగి సన్నగా తరిగి పెట్టేసుకోండి. కాస్త బెల్లం, నిమ్మకాయ సైజ్ అంత బెల్లము, చింతపండు నానబెట్టి పెట్టేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా మిక్సీ జార్లో పప్పులు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ మిక్సీకి కలిపి వేసుకొని ఆ తర్వాత చింతపండు, బెల్లం కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారకారంగా, మధ్య మధ్యలో ముల్లంగి ముక్కలు తగులుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. మీకు అన్ని రకాల వెజిటబుల్స్తో ఎన్ని విధాలా చేసుకోవచ్చో చపాతీలోకి మీకు అన్నీ చూపిస్తున్నానండి. రోజు చపాతీ అనుకోకండి, చపాతీ చేసిన